సార్, డెబ్బై వారంలో మొదటి మూడున్నర సంవత్సరాలకు మరియు రెండవ మూడున్నర సంవత్సరాలకు మధ్యలో ఏదైనా కొంత సమయం గ్యాప్ ఉంటుందా, ఉండదా?
కొంత సమయం గ్యాప్ ఉండొచ్చు, ఉంటుంది కనుకనే రెండు అర్ధవారములు కింద వాటిని విభజించి దేవుడు చూపించాడు.
విభజించి. ఓకే.
Very simple answer. కొద్ది గంటలు కొంత వ్యవధి ఉండొచ్చు, ఒకటి రెండు దినాల వ్యవధి ఉండొచ్చు.
అంటే ఇప్పుడు ఇది ముగిసింది మూడున్నర సంవత్సరాలు, మళ్ళీ మూడున్నర సంవత్సరాలు స్టార్ట్ అవుతుంది అనేది ఎట్లా క్యాలిక్యులేట్ చేసుకుంటారు? దేన్ని బట్టి చే చూస్తారు?
అక్కడ దానియేలు తొమ్మిది ఇరవై ఏడులో అర్ధవారమునకు బలిని నైవేద్యమును నిలిపివేయును.
నిలిపివేయి.
ఆ బలి నైవేద్యము నిలిపివేయబడ్డప్పుడు మొదటి అర్ధవారం కంప్లీట్ అయిపోతుంది.
ఓకే. అతడు ఒక వారం వరకు అనేకులకు నిబంధనను స్థిరపరచును, అర్ధవారమునకు బలిని నైవేద్యమును నిలిపివేయును. హేయమైన
దయచేసి దానియేలు పదకొండు ముప్పై ఒకటి కూడా చూడండి.
అతని పక్షమున శూరులు లేచి పరిశుద్ధ స్థలపు కోటను అపవిత్రపరిచి అనుదిన బలి నిలిపివేసి నాశనమును కలుగజేయు హేయమైన వస్తువును నిలువబెట్టుదురు.
నిలువబెట్టుదురు. అనుదిన బలిని నిలిపివేసి అని అన్నా కనుక అంతవరకు అనుదిన బలి నడుస్తూ ఉంటుంది. అతని పక్షమున శూరులు వేసి అనుదిన బలి నిలిపివేసి అన్నాడు. తర్వాత దానియేలు పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనం.
అనుదిన బలి నిలుపు చేయబడిన కాలం మొదలుకొని నాశనము కలుగజేయు హేయమైన దానిని నిలువబెట్టు వరకు వెయ్యిన్ని రెండు వందల తొంభై దినములగును.
యాక్చువల్గా ఒరిజినల్ టెక్స్ట్లో కానీ ఇంగ్లీష్ బైబిల్లో కానీ ఇది అనుదిన బలి నిలుపు చేయబడిన కాలము మరియు నాశనకరమైన హేయమైన దాన్ని నిలబెట్టు వరకు, అది ఇది రెండు జరిగింది మొదలుకొని వెయ్యిన్ని రెండు వందల తొంభై దినములు అగును అని అన్నాడు. అంటే యాక్చువల్గా ఒక అర్ధవారానికి పన్నెండు వందల అరవై రోజులు, ఇంకో అర్ధవారానికి పన్నెండు వందల అరవై రోజులు, వెయ్యిన్ని రెండు వందల అరవై, వెయ్యిన్ని రెండు వందల అరవై.
పన్నెండు వందల అరవై రోజులు.
అయితే ఈ మొదట వెయ్యిన్ని రెండు వందల అరవై రోజులు కాగానే ఈ పరిశుద్ధ స్థలపు కోటను అపవిత్రపరిచి నాశనము కలుగజేసే అపవిత్రమైన దాన్ని నిలబెడతారు, అబద్ధ క్రీస్తు యొక్క విగ్రహాన్ని. అక్కడి నుండి టోటల్గా ఈ దర్శనం అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి ఇంకా రిమైనింగ్ ఎన్ని ఏళ్ళు ఉండాలి? పన్నెండు వందల అరవై రోజులే ఉండాలి.
అవును.
కానీ వెయ్యిన్ని రెండు వందల ఎన్ని దినాలు? వెయ్యిన్ని రెండు వందల తొంభై దినాలు అవుతుంది.
తొంభై దినాలు.
రెండు వందల అరవై బదులు రెండు వెయ్యిన్ని రెండు వందల తొంభై దినాలు.
తొంభై దినము, పన్నెండు ఒకటి దానియేలు.
కాబట్టి ఒక నెల ఎక్కువ పెడుతున్నాడు అక్కడ.
ఓకే.
అప్పటికి కూడా ఇంకా కంప్లీట్ కాకపోవచ్చు. తర్వాత కూడా వెయ్యిన్ని మూడు వందల ముప్పై ఐదు దినములు కూడా తాళుకొని కనిపెట్టుకొని వాడు ధన్యుడు.
ధన్యుడు.
అంటే అప్పట్లో రక్షింపబడ్డ వాళ్ళ కొరకు కూడా విశ్వాస పరీక్ష ఉండాలి కదా.
ఓకే.
వాళ్ళు ఎంతవరకు దేవుణ్ణి బలంగా నమ్మగలరో పరీక్షించడానికి కొంచెం ఆలస్యం దేవుడు చేస్తాడు. అందుకని ఈ మధ్యలో ఉన్న గ్యాప్ను కొంచెం దేవుడు క్రియేట్ చేసి, ముందు ఫార్టీ టూ మంత్స్, తర్వాత కొంత గ్యాప్, తర్వాత ఫార్టీ టూ మంత్స్, ఇలా చేసినందుచేత ఏమవుతుందంటే ఈ లెక్క కూడా ఒట్టిదైపోయింది కదా, ఇంకా దేవుడు రాలేదు కదా అనే ఒక పరీక్షలో ఆ కాలపు విశ్వాసులు ఉంటారు. అప్పటికింకా కనిపెట్టుకుని వాడు ధన్యుడు అని చెప్తున్నాడు.
ఓకే. అంటే దాదాపుగా ఎంత గ్యాప్ ఉంటుంది సార్ ఆ మధ్యలో?
ఇక వెయ్యిన్ని మూడు వందల ముప్పై దినాలు అన్నాడు.
ఒక నెలనా?
వెయ్యిన్ని మూడు వందల ముప్పై దినాలంటే మైనస్ పన్నెండు వందల అరవై తీసేయండి.
చెప్పండి సార్, ఎంత సార్?
వెయ్యిన్ని మూడు వందల ముప్పై ఐదు మైనస్ పన్నె పన్నెండు వందల అరవై,
డెబ్బై ఐదు రోజులు.
సెవెంటీ ఫైవ్ డేస్ అంటే రెండున్నర నెలలు. రెండు నెలలు అంటే రెండు రెండు నెలలు అంటే అరవై, తర్వాత పదిహేను.
రెండున్నర నెలలు, పదిహేను రోజులు.
ఆ మధ్యలో గ్యాప్ కానీ ఆ తర్వాత గ్యాప్ కానీ అంత two and half months gap ఉండొచ్చు. అందుకే ఆ నంబర్ ఇచ్చాను. దీని మీద ప్రసంగం కూడా మనం చేసాం, అది అవైలబుల్గా ఉంది ఎప్పుడో ముప్పై ఏళ్ళకి.
ఓకే.
కావలసిన వాళ్ళు వెయ్యిన్ని మూడు వందల ముప్పై దినాలు యూట్యూబ్లో ఆ number అంతే థర్టీన్ థర్టీ ఫైవ్ అని కొడితే వచ్చేస్తుంది.
ఉంది, యూట్యూబ్లో ఉంది సార్. ఇదే నంబర్ కొడితే వస్తుంది. Thirteen thirty five message Ranjith Ophir అని కొడితే వస్తుంది. Okay sir.